ఎప్పుడు ఏదో కోల్పోకుండా ఏదీ పొందలేం మనం. అది యువతరం ఈవేళ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. ఎంతో కొంత కోల్పోకుండా ఏదీ పొందలేం. రెండు దారాలు ముడి వేయాలి అంటే ఆ ముడిలోకి రెండు దారాల కొసలు కొంత పెడతాయి. ఈ కొస ఆ కొస కలిపితేనే ముడి వేస్తాం. ఆ ముడి పడ్డానికి కొంత కొస కోల్పోవాలి, ఇటు కొస తగ్గాలి, అటు కొస తగ్గాలి, అప్పుడే ముడి పడుతుంది. నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే ఉంటానని రెండు కొసలు అంటే ముడిపడే అవకాశం లేదు. ఎవరో ఒకరు కుటుంబం కోసం, అలాగే కొంతమంది వ్యక్తులు దేశం కోసం త్యాగం చేసినప్పుడే మిగిలిన కుటుంబం అంతా బాగుంటుంది, మిగిలిన దేశం అంతా బాగుంటుంది. ఆ మిగిలిన కుటుంబం బాగుండడాన్ని చూసే పూర్వకాలం నిన్న మొన్నటి వరకు తల్లి చాలా ఆనందించేది. ఏమండి మీరు ఏం చేశారు అంటే, నేను చేయడం ఏమిటండి, మా ఆయనంత ఉన్నత స్థానంలో ఉన్నారు, మా పిల్లలంతా బాగున్నారు, నాకు ఇంతకంటే ఏం కావాలి అనేది. అలాగే మనం కూడా ఈవేళ స్త్రీ అయినా పురుషుడైనా నేను చే చదువుకోవడం, నేను ఉద్యోగాలు చేయడం ఏమిటండి, నేను సంపాదించడం ఏమిటండి, నేను వీళ్ళందరికీ సేవ చేయబట్టే కదా వీళ్ళందరూ బాగున్నారు అని అనుకోగలిగే సంతృప్తి చెందగలిగితే దాన్ని మించినటువంటి సంతృప్తి సృష్టిలో ఎక్కడ ఉండదు. ఇది మనం గ్రహించగలగాలి. నేను బాగుండాలి, నేను బాగుండాలి, నేను బాగా సంపాదించాలి, నేను పైన ఉండాలి, మిగిలిన వాళ్ళందరూ వీలైనంత నాకు కింద ఉంటూ ఉండాలి, నాకు దండాలు పెడుతూ ఉండాలి. ఇంతకు మించిన అహంకారం ఇంకోటి లేదు. ఇవాళ అహంకారాలు బాగా ప్రజ్వరిల్లిపోబట్టి సమాజంలో సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. నీకు నేను పోటీ, నాకు నువ్వు పోటీ, నువ్వు సుఖంగా లేవు, నేను సుఖంగా లేను. ఈ పోటీ ప్రపంచం నుంచి విరమించుకోవాలి అంటే త్యాగం అనేది అలవాటు చేసుకోవాలి. మా అమ్మ మూడో తరగతి చదివి మానేయబట్టి అప్పటి సంప్రదాయాలు అప్పటి పద్ధతుల ప్రకారం తొమ్మిదేళ్లకే పెద్దల ఆజ్ఞ ప్రకారం పెళ్లి చేసుకోబట్టి, తర్వాత ఏదో పదహారేళ్లకి కాపురానికి వచ్చాక తర్వాత ఏదో అప్పటి సంప్రదాయం ప్రకారమే పద్ధతిలో పిల్లల్ని కనబట్టి ఆ పిల్లల్ని పెంచడం బా మంచి వాళ్ళని చేయడమే తన బాధ్యత అనుకోబట్టి ఈవేళ గరికపాటి నరసింహారావు అనేవాడు ఇన్ని వేల మంది చేత అఖండ స్వాగతాన్ని పొందగలుగుతున్నాడు. నాకు రాష్ట్రపతి రామనాథ్ కోవింద్ గారి నుంచి పద్మశ్రీ పథకాన్ని తీసుకునేటప్పుడు కూడా నేను జపం చేస్తూ ఉంటే రాష్ట్రపతి స్వయంగా అడిగారు, you are chanting something అన్నారు. My mother అని చెప్పాను నేను. వెరీ గుడ్ అన్నాడు ఆయన వెంటనే. నేను పంచాక్షర జపం చేసుకుంటూ నా తల్లి పాదాలకి నమస్కారం చేసుకున్నాను. అమ్మా, నువ్వు మా కోసం ఏ త్యాగము చేయకపోతే ఇవాళ రాష్ట్రపతి ముందు నిలబడి ఆయన చేత ఈ పథకం తగిలించుకునే అర్హత నాకెక్కడది అని. అక్కడ కూడా రెండు వేల ఇరవై రెండో సంవత్సరం మార్చి ఇరవై ఒకటో తేదీని ఆ పద్మశ్రీ అందుకుంటున్నప్పుడు అంతకుముందు పదేళ్ల క్రితమే మరణించినటువంటి నా తల్లి నాకు గుర్తొచ్చింది అంటే ఆవిడ బతుకున్నట్ట కాదా? ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. ఆవిడ బతుకున్నట్ట కాదా? ఎంతకాలం ఈ సమాజంలో ప్రజలు, దేశ ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకుంటారో అంతకాలం మనం బతుకున్నట్టు. అంతేకాని మనం బతికిన కాలం బతుకున్నట్టు కాదు. ఎప్పుడు.